Chittoor update news కి స్వాగతం. చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు మండలం పంచాయతీ పిల్లారికుప్పం గ్రామస్తులు తమ గ్రామంలో నూట యాభై సంవత్సరాలుగా శ్రీరామ భజన మందిరం ఉందని దాని పునర్నిర్మాణం చేయడానికి తలచిన గ్రామస్తులను దౌర్జన్యం చేస్తూ ఒక వ్యక్తి అడ్డుపడుతున్నాడని సోమవారం చిత్తూరు జిల్లా సచివాలయంలో వారి సంకల్పం పూర్తి అయ్యేలా సహకరించాలని అధికారులకు గ్రామస్తులు విన్నవించుకున్నారు.
నా ఎవరు మాట్లాడేదా?
పుల్లారకుప్పం మాది తోగుంట పంచాయతీ, గంగాధర మండలం, చిత్తూరు జిల్లా. మా గ్రామం నందు శ్రీరామ భజన మందిరం గత నూరు నూట ఇరవై సంవత్సరాలు ఉండింది. అది పాడుపడి శిథిలావస్థకు చేరింది కనుక దాన్ని తొలగించేసి గుడి నిర్మాణం చేపట్టినాం. కావున ఒక మనిషి మా ఊర్లో దానికి అబ్జెక్షన్ చేస్తూ ఉన్నాడు. అది అబ్జెక్షన్ వల్ల పలుమార్లు వచ్చి కలెక్టర్ కలిసినా కూడా మాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఈరోజు మాకు పర్మిషన్ ఇచ్చినాడు, అనుమతి ఇచ్చినాడు. పోయి ఎంఆర్ఓతో కలిసి మీరు గుడి నిర్మాణం చేసుకోవచ్చు అని చెప్పినాడు.
ఎవరా వ్యక్తి?
ఏ సుందర్రాజు.
మే అన్నా మే అన్నా మేము ఇప్పుడు గుడి నిర్మాణం చేస్తా ఉండేది వచ్చి సుమారు నూరు నూట ఇరవై సంవత్సరాలైన పాడుపడిపోయిన శిథిలావస్థ గుడిని తొలగించి అదే జాగాలో గుడి కడుతున్నాం.
ఎందుకన్నా
ఆ గుడి ముందున్న గుడి వచ్చి పదహారుకు ముప్పై ఉండింది.
నా మైక్ తిప్పు.
అప్పుడు ఇప్పుడు వచ్చిందని ఏడున్నరకి పన్నెండు కొలతతో మేము గుడి నిర్మిస్తున్నాం. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా, అబ్జెక్షన్ చేస్తున్న వ్యక్తికి ఇబ్బంది లేకుండా, అందరూ పొలాలకి దోవపోయే మాదిరి అందరికీ చూసుకొని ఎంఆర్ఓ గారు వచ్చినారు, చూసినారు. ఎంఆర్ఓ గారు కూడా మాకు ఓకే అని చెప్పినారు. మేము గుడి నిర్మిస్తున్నాం. కానీ అతను వచ్చిందని అడుకడుకు అబ్జెక్షన్ చేస్తున్నారు. అందుకనేసి గ్రామం మొత్తం ఈరోజు వచ్చి మళ్ళీ కలెక్టర్ గారిని కలిసినాము. కలెక్టర్ గారు ఎంఆర్ఓ సార్తో మాట్లాడారు. మాట్లాడేసి వాళ్ళకి ఏముందో పాత గుడిలో గుడి కట్టుకునేదానికి ఎటువంటి అబ్జెక్షన్ లేదు, కట్టుకోమని చెప్పండి. వాళ్ళు ఏముందో దగ్గరుండి మీరు చూసి వాళ్ళకి పర్మిషన్ ఇవ్వండి. వాళ్ళు గుడి టెంపుల్ కట్టుకొని పక్కనున్న జాగా గ్రామనత్వం ఫుల్గా దాదాపు నలభై సెంట్లు అన్నా
నా కుబేనా.
నిన్ను తీయమంటావా వద్దంటావా?
దాదాపు అన్నా దాదాపు ఆయన అబ్జెక్షన్ చేస్తున్న ఆయన గ్రామ నత్తాన్ని నలభై ఐదు సెంట్లు ఆక్యుపై చేసుకొని బౌండరీ వేసుకున్నారు. కానీ మేము గుడి జాగా మాకు ఆరు సెంట్లు ఉంది. ఆ జాగాని కూడా ఆయన ఆక్యుపై చేసుకోవాలనేసి ఇప్పుడు ఇంతగా ఇబ్బంది పెడుతున్నాడు గ్రామాన్ని. ఆ విషయంగానే కలిసాము కలెక్టర్ గారిని. వాళ్ళు ఎంఆర్ఓ గారితో మాట్లాడి గుడి కట్టుకోమన్నారు. ఆ ఆరు సెంట్లు కూడా వాళ్ళు వచ్చి దగ్గరుండి చూసి సర్వే చేసి టెంపుల్కి ఏమనేది మేము చెప్తామన్నారు. కాబట్టి ఆడికి వెళ్తున్నాం.